ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు? ఎవరి వైపు మీ అడుగు?
ఎవరికి వేస్తాం మేడం? ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా ఇంకా ఎవరికి వేస్తాం చెప్పండి?
ఉమ్.
ఈసారి సైకిల్కి వేద్దాం అనుకుంటున్నాం మేడం.
సో అన్యాయం అన్నారు, ఏ రకమైన అన్యాయం?
ఏ విధంగా చూసుకున్న అన్యాయం మేడం.
ఉమ్.
మన రాష్ట్రం ఎంత అప్పుల్లో కూరుకుపోయిందో మీకు తెలియదు ఏమీ లేదు, మీరు కూడా సర్వే చేసుకున్నారు.
ఓకే. ఉమ్.
ఒకప్పుడుగా చూసుకుంటే ఇప్పుడు మాత్రం చాలా దారాదారుణంగా అప్పుల్లో కూరుకుపోయింది. ఒకటి సంక్షేమ పథకాలు ఉన్నాయి, దేనికి ఉన్నాయండి?
ఉమ్.
అభివృద్ధి లేనిదే సంక్షేమ పథకాలు ఎందుకండి? ఇప్పుడు మీరు ఒక ఫ్యామిలీ, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీకు పద్దెనిమిది వేల వందలు వస్తున్నాయి, పదిహేను వేలు వస్తున్నాయి, ఇవన్నీ ఇంపార్టెంటా?
ఉమ్.
మీ పాపకి మీ బాబుకి ఉద్యోగం ఇంపార్టెంటా చెప్పండి మేడం సరే.
ఉమ్. ఓకే.
మీకు రోడ్డు ఇంపార్టెంటా? మీకు డబ్బులు ఇంపార్టెంటా?
ఉమ్.
అవునా కదా మేడం? మీ కుటుంబ అభివృద్ధి ఇంపార్టెంటా?
సో ఇప్పటి వరకు మీరు ఎవరిని ఎందుకు అడగలేకపోయారు మరి రోడ్డు వేయలేదు అని?
ఎవరిని అడిగినా ఏమడిగినా సరే కనీసం రెస్పాన్స్ కూడా లేని పరిస్థితి అండి.
ఉమ్.
ఈ రోజు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన వైసీపీ ప్రభుత్వాన్ని కాలువలో ఎలక్షన్ కోడ్లు ఎందుకు తవ్వుతున్నారంటే మా ఇష్టం తవ్వుకుంటా, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అనే దౌర్భాగ్య ప్రభుత్వం అండి ఇది.
ఉమ్. ఓకే.
ఓకే మేడం, ఎంత దౌర్భాగ్య ప్రభుత్వంలో మేము ఎవరిని అడుగుతామండి?
ఉమ్. ఉమ్.
అంత దారుణంగా ఉందండి.
ఓకే.
ఇన్ కేసు ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అడిగినా సరే సమాధానం చెప్పలేదంటే, ఎలక్షన్ కోడ్ ముందు ఒకవేళ ఇన్ కేసు అడిగినట్టయితే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి లోపల తోసినా కూడా మనం ఆశ్చర్యపోయిన పని లేదండి.
ఉమ్. ఉమ్.
అలా ఎన్నోసార్లు మేము స్టేషన్కి వెళ్ళి వచ్చామండి.
ఉమ్. అయితే టీడీపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
టీడీపీకి ఎందుకు వెళ్ళాలంటే ఆ విజన్ సృష్టించిన సృష్టికర్త చంద్రబాబు నాయుడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ విజన్ సృష్టించి హైదరాబాద్ని ఒక రేంజ్లో పెట్టాడు. అదేవిధంగా మన అమరావతి రాష్ట్రం విడిపోయినా సరే అమరావతిని ఏర్పాటు చేశారు.
అయితే మరి గతంలో చూసుకున్నప్పుడు కూడా టీడీపీ కదా ఉంది, అప్పుడు ఎందుకు మరి ఎలాంటి అభివృద్ధి లేదంటారు?
ఎందుకు లేదండి?
ఉమ్.
ఆయన రాష్ట్రం విడిపోయింది.
అప్పుడు అభివృద్ధి ఉండుంటే ఈ రోజు మరి రోడ్లు బాగానే ఉంటాయి కదా.
అప్పుడు అభివృద్ధి ఉందంటే ఆయన రాష్ట్రంలో ఒకసారి విడగొట్టేశారు.
ఉమ్.
విడగొట్టిన తర్వాత అమరావతి ఏర్పాటు చేశాడు. అమరావతి ఏర్పాటు చేసి కొంచెం వరకు అభివృద్ధి చేశాడు. ఐదు సంవత్సరాలు అభివృద్ధి చెందలేం కదండి, ఐదు సంవత్సరాలు అభివృద్ధి చెందలేం కదా.
ఓకే. ఉమ్.
అదే నెక్స్ట్ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గెలిచి ఉంటే ఈ రోజుకి మనకు రా రాజధాని ఏర్పడను, అదే రాజధానితో అభివృద్ధి కూడా చెందిన
ఉమ్. అదే ఛాన్స్ ఇంకొకసారి ఐదు సంవత్సరాలు జగన్కి ఇస్తే మేబీ చేస్తారేమో కదా.
చేయలేరు మేడం.
ఉమ్.
ఐదు సంవత్సరాలు అంటే ఒక ఐదు సంవత్సరాల్లోనే రాజధాని ఏర్పాటు చేయలేని వ్యక్తి ఇంకో ఐదు సంవత్సరాలు ఏం ఏర్పాటు చేస్తారండి?
ఉమ్. ఓకే.
ఒకసారి ఆలోచించండి మీరు.
ఉమ్.
జగన్ అనే వ్యక్తి అభివృద్ధి అనేది నెవర్.
ఓకే, ఉండదు అంటారు.
ఓకేనండి, ఉండదు, ఉండదండి.
ఓకే.
రాష్ట్రంలో ఏ మూలన ఏ మారుమూల ప్రాంతంలోకి వెళ్ళా జగన్ అనే వ్యక్తి రాజధానిని ఏర్పాటు చేయడం అనేది నెవర్ అండి.
ఓకే. సో ఈసారి మీ జిల్లాకు రాబోతున్న ఎంపీ ఎవరో తెలుసా?
ఎంపీ అంటే మా అదృష్ట భాగ్యం అండి.
ఓకే.
మా అదృష్ట భాగ్యం పారిశ్రామికవేత్త సీఎం రమేష్ గారండి.
ఓకే, తెలుసు.
అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు
ఆయన నిజంగానే మీకు అభివృద్ధి చేయగలడా మరి?
డెఫినెట్గా అండి.
ఉమ్.
సీఎం రమేష్ గారిని ఇక్కడ ఈ అనకాపల్లి జిల్లా వెనకబడి ఉందనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలా ముగ్గురు డిసైడ్, అమిత్ షా గారు, ఇలా నలుగురు డిసైడ్ చేసి మన జ మన జిల్లాలోనే వెనకబడిన ప్రాంతం అనకాపల్లి జిల్లా మన స్టేట్లో, ఆ జిల్లాను అభివృద్ధి చెందాలని సీఎం రమేష్ గారిని ఇక్కడ ఏర్పాటు చేశారండి. అది నిజంగా మా ఏడు నియోజకవర్గాలకి అదృష్ట భాగ్యం అండి సీఎం రమేష్ గారు మాకు రావడం.
ఓకే.
డెఫినెట్గా అండి, ఖచ్చితంగా సీఎం రమేష్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఓకే. సో
అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో సైకిల్ గుర్తు కేఎస్ఎన్ఎస్ రాజు గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారు. అలాగే ఈ స్టేట్ ఫామ్ అవడానికి చంద్రబాబు నాయుడు డెఫినెట్గా ఫామ్ అవుతారండి.
ఏం చేస్తుంటారు?
Yeah, hi team. Currently, I'm working as a V L S I chip designer at Synopsys.
Okay.
Okay, okay. First of all, I would like to say thanks to for your team coming to my village uh, to understand my problems, what we are facing in this uh, government. Currently, coming to my opinion, Y S R C P ruling is not good. Okay.
Okay.
We are facing a lot of uh, problems here. We are facing, uh, we are not having proper road and proper drainage and proper uh, panchayat funds also not there.
హ్మ్.
Okay, coming to employment, uh, employment వచ్చేటప్పటికి వాళ్ళు స- సచివాలయం జాబ్స్ ఇచ్చారు కానీ but those are not those are not fulfil the complete employment.
Okay.
And coming to the employment, okay, I have little bit knowledge మాట్లాడుతున్నాను.
So employment గురించి మాట్లాడాలనుకుంటున్నారు. హ్మ్.
I have little bit knowledge in the employment. Coming to the employment, actually government ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఫిల్ చేయలేదు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఫిల్ అవ్వాలంటే కంప్లీట్గా కార్పొరేట్ సెక్టర్ రావాలి.
హ్మ్.
Corporate I T sectors, other industries వస్తే కానీ హండ్రెడ్ పర్సెంట్
దానికి తగ్గ క్వాలిటీ కూడా యూత్ దగ్గర ఉండాలి కదా!
డెఫినెట్లీ ఉంది కదా, మేము ఉంది కాబట్టి కదా మేము ఉంటాం. వాళ్ళు తీసుకురండి. వాళ్ళ కంపెనీ వచ్చిన తర్వాత, వాళ్ళు ప్లేస్ చేసిన తర్వాత ఇంటర్వ్యూలో మేము ఫెయిల్ అయిపోతే అప్పుడు మమ్మల్ని కామెంట్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
కానీ ఇండస్ట్రీస్ రాకుండా మేము హైదరాబాదే వర్క్ చేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే విలేజ్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను, మా ఫ్రెండ్స్ కూడా వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
ప్రాపర్ ఇండస్ట్రీస్ లేదు.
హ్మ్.
ఆ, నాకు చాలా మంది అంటారు నెక్స్ట్ గవర్నమెంట్లో జగన్ గాని వస్తే కొత్తగా ప్రభుత్వం వస్తుంది, ఇండస్ట్రీ వస్తాయని.
హ్మ్.
So twenty last two thousand nineteen నుంచి అప్పటికే మా ఫ్రెండ్స్ అందరికీ ట్వంటీ వన్ నెలలకు వచ్చేసాయి. అప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళు ట్వంటీ ఫైవ్ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్లో కంపెనీలు ఎప్పుడు రావడం, వాళ్ళు ఎప్పుడు బిల్డ్ అవుతారు, వాళ్ళు ఎప్పుడు సెటిల్ అవుతారు, ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళకి ప్రాపర్ లైఫ్ ఉండాలి కదా.
ఓకే. హ్మ్.
So we are not happy with this government. Okay, we are we are willing to change this government.
okay.
We are going to vote for T D P and N D A కూటమి, Janasena and T D P, Janasena T D P is there.
okay. TDP అంటున్నారు కూటమి తరపున.
Yeah yeah
దాన్ని మరి అది అభివృద్ధి చేస్తదని ఎలా చెప్తున్నారు?
definitely చంద్రబాబు నాయుడు టైంలో అభివృద్ధి అభివృద్ధి అయింది కదా కంపేర్ టు జగన్. జగన్ ఏం చేస్తానంటే మనకి బిల్లు పంచాయతీ ఫంక్షన్లు ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
మన ఇంట్లో డబ్బులు వస్తే సరిపోదు కదా, ఇంప్రూవ్మెంట్ కూడా ఉండాలి కదా.
హ్మ్.
డబ్బులు ఏం చేసుకుని దాని ఆ, వేరే విధంగా ఖర్చుల్లో వెళ్ళిపోతున్నాయి.
ఈ పథకాలు చెప్తేనే కదా మీరందరూ నచ్చి ఓటేశారు.
చంద్రబాబు నాయుడు టైంలో ఇండస్ట్రీస్ వచ్చి క్యాపిటల్ నిర్మిద్దాం, ఇండస్ట్రీస్ తీసుకొద్దామని వాళ్ళకి థాట్ ఉంది. వీళ్ళకి అది లేదు.
హ్మ్.
పెన్షన్లు పెంచుతున్నారు, అనవసరమైన పథకాలు పెట్టారు. కొన్ని హండ్రెడ్ పర్సెంట్ పథకాలను హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫుల్ఫిల్ కాదు కానీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే పర్లేదు, ఫిఫ్టీ పర్సెంట్ వేస్ట్ అనమాట.
ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ వేస్ట్ కదా, గవర్నమెంట్ వృధాగా చేస్తున్నట్టు కదా.
ఉమ్.
పంచాయతీ ఫండ్ కూడా, ఎంప్లాయ్మెంట్ పిఎఫ్ ఎంప్లాయ్మెంట్ పిఎఫ్ డబ్బులు కూడా కూడా తీసుకొని ఫస్ట్ టైం అనమాట.
ఉమ్.
రీసెంట్ నేను కార్పొరేట్ సెక్టర్లో వర్క్ చేస్తున్నాను. నా P F amount recent thirty thousand withdraw చేసుకున్నాను. కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్కి అవ్వలేదు కదా, PF amount అది యూజ్ చేసుకున్నారంట కదా.
Okay
So we not happy this government completely.
okay
మా యూత్ అంటానా, మేము టీడీపీకి ఓటేద్దాం అనుకున్నాం.
um.
మాకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే, ఊళ్ళో నుంచి ఏ ప్రాబ్లం అయినా సరే నావిగేట్ చేయడానికి హైయర్ అథారిటీ తీసుకెళ్ళాలని టీడీపీ నుంచి మా నాయకుడు బొగ్గు రమేష్ ఉన్నారు.
Okay
So I willing to okay.
okay okay అయితే మీకు ఎంపీగా ఎవరు పోటీ చేయబోతున్నారు తెలుసా?
ఎంపీకి రమేష్ గారు చే చేస్తున్నారు.
సో ఆయన ద్వారానే మీకు అభివృద్ధి జరుగుతుంది అనేసి ఇక్కడ అందరు అంటున్నారు, మీరు నమ్ముతున్నారా?
మేము నమ్ముతున్నాం, మేము నమ్ముతున్నాం, మా కుర్రోళ్ళు అందరూ నమ్ముతున్నాం.
ఓకే, ఒకవేళ రాకపోతే,
మేమందరం ఓటేస్తాం కదా, మేమందరం ఓటేస్తాం.
వచ్చాక అభివృద్ధి జరగకపోతే?
ఇప్పుడు లాస్ట్ టైం ఏం చేసాం, చేంజ్ చేస్తూ ఉంటాం. మన మన చేతిలో ఉండేది ఏంటి, ఓటు హక్కు ఒకటి ఉంది.
ఓకే, ఫస్ట్ అయితే ఛాన్స్ ఇస్తా అంటారు.
Vote is the main weapon కదా.
ఎస్.
మేము ఓటుతోటి అతను గెలిపిస్తుంటాం. మేము హండ్రెడ్ పర్సెంట్ మేము అతని మీద నమ్మకం పెట్టుకున్నాం, జగన్ మీద అలాగే పెట్టుకున్నాం.
ఓకే,
ఆ క్యాపబిలిటీ ఉందని మేము ఎందుకు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ గాన చంద్రబాబు నాయుడు రూలింగ్లో ఉన్నాడంటే అతని క్యాపబిలిటీ కదా. మేము కూడా అతను చాలా ఏజ్ అయినా సరే అతని విజన్ వేరు, అందుకే మేము అందరికి అతను ఓటేస్తున్నాం. మేము అందరం విల్లింగ్ చూపుతున్నాం అతనికి.
సరే సారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కూటమి ఓటేయాలనుకుంటున్నారు అన్కండిషనల్గా.
కూటమి. ఆ, ఎందుకు తెలుసుకోవచ్చా సార్?
అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి డెవలప్మెంట్ కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ ఏది ప్రాపర్గా జరగలేదని కామన్ పీపుల్ ఒక అభిప్రాయం.
ఉమ్. ఓకే, సో ఎలా అంటారు?
ఓకే,
అదే ఏది ప్రాపర్ జరగలేదు అంటున్నారు.
అంటే రాజధానిలో క్లారిటీ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఫార్మర్స్కి ఇచ్చే సబ్సిడీస్ కానీ, వీటిలోని కూడా ప్రతి దాంట్లోని కూడా క్లారిటీ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ అనేది ఫెయిల్యూర్ అయ్యింది ఫో ఈ ఫైవ్ ఇయర్స్ కూడా.
ఓకే, సో అయితే కొంతమందితో మాట్లాడినప్పుడు అభివృద్ధి ఆ, అనేది పక్కన పెడితే సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందే కాబట్టి మేము బాగానే ఉన్నాం అని అంటున్నారు. దీని విషయంలో మీరేమంటారు?
సంక్షేమ పథకాలు అనేది ప్రజల సొమ్ముతో ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బుల్ని మీకు ప్రజలకు ఇస్తున్నారు తప్ప గో వేరేదేం కాదు కదా.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ఉంటే ప్రజలు మ్యాండేట్ ఇస్తారు, గవర్నమెంట్ బాగుంటే ప్రజలు మ్యాండేట్ ఇస్తారు, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ బాగుంటే ప్రజలే మ్యాండేట్ ఇస్తారు దానికి.
ఉమ్. ఉమ్. ఓకే, సో అభివృద్ధి అని అంటే చాలా మంది చాలా రకాలుగా అన్నారు. మీ విలేజ్కి సంబంధించి మీరేం మాట్లాడతారు?
అంటే ఇందులో పెద్ద అద్భుతాలు ఏముండవు.
ఉమ్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా గవర్నమెంట్లో ఇది అద్భుతంగా జరిగింది అని చెప్పుకోదగిన పని కూడా ఏది కనిపించట్లేదు నాకైతే, నా వరకు అయితే.
ఓకే. ఉమ్. సో అదే ఎలా ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తారు ఏదన్నా?
ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అసలు ఎంప్లాయ్మెంట్ అనేది రాష్ట్రంలో చాలా అధ్వానమైన పరిస్థితులు ఉంది, జీరో.
ఉమ్.
అసలు నిరుద్యోగులు పెరిగిపోతున్నారు, బిజినెస్ లేవు. కరోనా వచ్చి ఆ మొత్తం బిజినెస్ను డల్ చేసింది.
ఉమ్. ఉమ్.
ఆ ప్రభావం కూడా ఉంది బ్యాలెన్స్గా.
ఉమ్. యా, ఓకే. అయితే కొంతమంది ఆడవాళ్ళని అడిగినప్పుడు కరోనా టైంలో మేము ఇంట్లో కూర్చొని తిన్నామంటే దానికి కారణం జగన్ అని అంటున్నారు. ఏమంటారు మీరు దానికి?
అది అది అంటే కొంతమంది ఫేవర్గా ఉంటే దాన్ని మనం అడ్డు చెప్పనాక ఏం లేదు, కానీ మెజారిటీ పీపుల్ అయితే మాత్రం లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతున్న అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా దాన్ని మా ఏం లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు.
ఉమ్. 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 ఉమ్.
నాకైతే శూన్యం కనిపిస్తుంది. మరి వాళ్ళకి అద్భుతాలు ఏం జరిగినా నాకైతే తెలియదు.
ఓకే, సో ఇంత బాగా మాట్లాడుతున్నారు. మీ సార్ ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసు సార్?
ఇక్కడ అనకా ఇక్కడ కంటెస్ట్ చేసే ఆయన అనకాపల్లి రమేష్ గారు, ఆయన మంచి క్యాండిడేట్.
ఉమ్.
పార్లమెంట్లో కూడా మీకు తెలుసు, రాజ్యసభ ఆల్రెడీ ఎంపీగా చేస్తున్నారు, ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి.
ఓకే. ఉమ్.
ఆయన అయితే ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్లో నుంచి ఏమన్నా ఇక్కడ ఉన్న ఇష్యూస్ని పార్లమెంట్లో రేజ్ చేసి పని చేయించగల కెపాసిటీ అయితే ఆయనకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే.
విన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సీఎం రమేష్ గారు ఇక్కడ విన్ అవుతారు, నో డౌట్.
ఓకే, సత్యం సార్ ఓటు అటు వేయాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా. అంటే స్టేట్లో పక్కన తెలంగాణ చూసుకోండి, ప్రజా ప్రజా ఆయుధం ఏంటంటే ఓటు.
ఉమ్.
ఓటు ద్వారా ఎవరైనా బుద్ధి చెప్తారు.
ఉమ్.
అది కూడా పవర్లో ఉన్న గవర్నమెంటే కదా, చేంజ్ అయ్యింది.
ఎస్.
ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తుందని మేమైతే భావిస్తున్నాం.
ఓకే, సరే సార్, ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
టీడీపీకి వేస్తాం మేము, కేఎస్ఎన్ రాజుకి.
ఓకే, ఎందుకు తెలుసుకోవచ్చా?
అసలు నేను తెలంగాణ నుండి ఇది వచ్చినాను. ఇది మా ఇది మా అత్తూరు.
తెలంగాణ నుంచి. ఓకే.
ఇది కొత్త బండి.
ఉమ్.
మా మిస్సెస్ ఆ గోతులో పడిపోయి మా మిస్సెస్ మా మిస్సెస్కి చెయ్యి ఇరిగిపోయింది.
ఓకే.
ఇప్పటికే స్టిల్ ఇప్పటికీ తనకి అది రాడ్డు ఉంది చేతిలో.
ఉమ్.
అండ్ నేను లారస్లో నేను జాబ్ చేస్తాను.
ఉమ్.
డైలీ నేను తుంపాలు పోయి నేను అదే రోడ్లో నేను తుంపాలు పోయి నేను బస్సు ఎక్కాలి.
ఉమ్. ఉమ్.
వర్షం పడితే నేను డైలీ పోయేవాడు నాకే గో ఇది గొయ్యేదో నొయ్యేదో నాకు తెలియదు. అటువంటి పరిస్థితి అన్నమాట రోడ్లు.
ఉమ్.
అదే పార్టీ ఆఫీస్ మాత్రం మంచిగా రోడ్లు వేసుకుంటారు, లైట్లు వేసుకుంటారు.
ఉమ్.
అంటే ప్రజలకు గుర్తురారు అనమాట. ప్రజలు అదే ఎప్పుడు ఎప్పుడు ఓటేసే ముందు మాత్రం ఇది వస్తారు ప్రజల దగ్గరికి.
ఉమ్. ఓకే, అయితే అభివృద్ధి ఏమి లేదంటారు.
ఏం లేదు.
ఉమ్.
ఇదే పక్కన నాకు దేవరపల్లి ఒక ఊరు ఉంది. నేను మొన్న రీసెంట్గా పోయినమాట.
ఓకే.
అటువైపు మొత్తం రోడ్లు మంచిగా ఉన్నాయి.
ఉమ్.
ఎంతమంది ప్రజలు నా ముందే నేను నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు పడిపోయి అసలు ప్రాణాలు కూడా పోతున్నాయి, పట్టించుకునే పరిస్థితి లేదు అసలు.
ఉమ్. ఓకే. ఉమ్.
అదే పార్టీ ఆఫీస్ చూసుకుంటే ఎంత బాగుంది రోడ్డు, మంచి సీసీ రోడ్డు, లైట్లు.
ఉమ్. సో అయితే పార్టీ ఆఫీస్ సైడ్ వేస్తున్నారు కానీ మీకైతే ఎలాంటి అభివృద్ధి చేయలేదు.
అభివృద్ధి అయితే లేదండి, అభివృద్ధి పరంగా సున్నా.
ఓకే. ఉమ్. ఒక అభివృద్ధి పరంగానే ఇంకేమైనా ఉన్నాయండి?
ఇంకేం మేడం అభివృద్ధి కావాలి మేడం ప్రజలకి. ఇప్పుడు అకౌంట్లో డబ్బులు వేస్తారు, మా అయితే ఆ డబ్బులు ఎన్ని రోజులు, ఒక మూడు రోజులు తాగుతాడు, తింటాడు, తర్వాత వాడికి కూలి పని పోవాలి కదా, వాడు బతికే మారదు కదా.
ఉమ్. ఉమ్. ఓకే, రైతులకి కూడా పథకాలు అవన్నీ కూడా బాగానే అందాయి కదండి.
పథకాలండి మేడం, ఇప్పుడు అకౌంట్లో డబ్బులు వేయడం పథకాలు కాదు మేడం.
ఉమ్.
అభివృద్ధి పరంగా ఏముంది చెప్పండి మీరన్నా.
ఉమ్.
డబ్బులు పడితే ఇప్పుడు వాడి భవిష్యత్తు మారిపోదు కదా. మా అయితే దానికి ఖర్చు పెట్టుకుంటాడు పది రోజులు, ఒక నెల రోజులు ఖర్చు పెట్టుకుంటాడు.
ఉమ్.
తర్వాత వాడు what is what వాడి పరిస్థితి ఇదేంటి, మళ్ళీ వాడు కూలి పనికి పోవాలా, అంతే కదా, కష్టపడాలి.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంది, నాకు తెలియదు, ఇక్కడ గోవాలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అది ఫుల్ పిక్చర్ రన్ అవ్వట్లేదు.
ఉమ్.
మా మా అయితే ఈ ఇయర్లో టూ మంత్స్ రన్ అవుతుంది.
ఉమ్.
ఆ ఒక నిజంగా ఒక అభివృద్ధి చేయాలి ఒక నాయకుడు అనుకో, దాన్ని ఫుల్ పిల్లగా ఇది ఓపెన్ చేయించాడు, కంపెనీలు ఇంకేమైనా తీసుకొచ్చి కనీసం ఇంటికి ఒకళ్ళు కూడా ఉద్యోగం ఇచ్చినా ఆ వచ్చిన శాలరీతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే ఈ పథకాల మీద వాటి మీద ప- పథకాలు ఇస్తున్నారు, ఇప్పుడు భారీ దారుణం పడుతుంది, అలాంటి ఎంప్లాయీ మీద పడుతుంది ట్యాక్స్ రూపంలో.
ఉమ్. ఉమ్. ఓకే, ట్యాక్స్ రూపంలో.
అదే హైదరాబాద్లో నాకు అయ్యే ఖర్చు కన్నా ఇక్కడ ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది, శాలరీ కూడా ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇది ఎక్కువ వస్తుంది దానికంటే.
ఉమ్. ఓకే
కానీ ఇక్కడ ఏం మిగలట్లేదు, మొత్తం ఖర్చు రూపంలో అంతా పోతుంది.
ఓకే, ఇక్కడ బాగుంటుందని ఇక్కడికి వచ్చేసారు.
ఇక్కడ ఇది అత్తయ్య వాళ్ళ ఊరండి.
ఓకే.
ఉమ్. ఈ ఈ- ఈ బండి తెలంగాణ కొన్న కొత్త బండి, ఇప్పుడు బొక్క బండిలా డుడుకు డుడుకు అంటుంది, అసలు చూడడానికి సిగ్గేస్తుంది అసలు.
ఉమ్. సో రోడ్లు అంటారు కారణం. సరే, సారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఈసారికి టీడీపీకి వేస్తాను కంపల్సరీగా.
ఓకే, ఎందుకు తెలుసుకోవచ్చా సార్?
ఇక్కడ ఏ డెవలప్మెంట్స్ కనబడలేదండి.
ఉమ్.
ప్రజెంట్ ఏంటంటే సంక్షేమాలకి పెద్దపీట వేస్తుంది కానీ ఏ విధంగా డెవలప్మెంట్స్ లేదు.
ఉమ్.
అంటే ఆ, చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ జాబ్ షూరిటీ లేదు ఈ గవర్నమెంట్లోనే.
ఉమ్. ఉమ్.
ఏ విధంగా చూసుకున్నా ఏంటంటే ఏదో ఆ, అంటే ఉన్నదానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టి అప్పులు చేసి ప్రజల ప్రజల మీద ఏంటంటే ఆ భారం పెట్టి ఎందుకు ఆ విధంగా చేయడం వేస్ట్.
ఉమ్.
ఒక సీఎం అంటే అంటే ఒక కుటుంబాన్ని నడిపే పెద్ద, సపోజ్ ఒక ఫ్యామిలీలోనే ఒక తండ్రి ఉన్నాడు, తన తన ఇన్కమ్ ఒక పదివేలు ఉందంటే ఆ పదివేలునే బతకాలి.
ఉమ్. ఉమ్.
ఆ పదివేలు కన్నా ఇంకో పదివేలు ఖర్చు పెడతాం అంటే అది వేస్ట్.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడున్న ఒక సీఎం ఒక రాష్ట్రానికి పెద్ద, అంటే తన తన బడ్జెట్ని ఏ విధంగా యూజ్ చేసి ప్రజలకు ఉపయోగపడాలి అనే విధంగా ఆలోచించాలి తప్పించి ఇంకా ఉన్నదానికన్నా ఖర్చు పెట్టి సంక్షేమాలకు ఇచ్చి నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఈ విధంగా ఎలక్షన్కి యూజ్ చేసుకుందాం అంటే అది వేస్ట్.
ఓకే, సో అయితే అభివృద్ధి పరంగా చూసి ఓటు వేయొద్దు అనుకుంటున్నారా, లేదా ఇంకేమన్నా కారణం ఉందా?
అభివృద్ధి పరంగా అంటే సంక్షేమాలకు పెద్ద పెట్టేసింది ఈ ప్రభుత్వం.
ఉమ్. ఉమ్.
సంక్షేమం ఒకటే కరెక్ట్ కాదు నాకు తెలిసి.
ఓకే.
డెవలప్మెంట్ అంటే ఇది కాదు.
ఉమ్.
అంటే ఒక డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ అంటే ఇప్పుడు ఒక డిప్లొమా డిగ్రీ చేసిన ఒక స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఏంటంటే జాబ్ షూరిటీ గురించి చూస్తున్నారు.
డెవలప్మెంట్ అంటే ఏమిటంటారు?
ఇప్పుడు ఏంటంటే పక్క రాష్ట్రం వెళ్ళి బతికి అంటే ఇక్కడ ఫ్యామిలీలో పక్క రాష్ట్రం వెళ్ళి బతికి అన్న ఆలోచన ఎవరికీ ఉండదు. అందరూ ఫ్యామిలీతో ఉండాలంటే మన ఊర్లోనే బతకాలనే కోరుకుంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఎందుకు ఈ విధంగా వెళ్తున్నారంటే ఇక్కడ లేదు, ఆ అవకాశం లేదు, జాబ్ షూరిటీ లేదు ఈ గవర్నమెంట్లో.
ఓకే, సో వేరే ప్రభుత్వం, మీరు అనుకుంటున్న వేరే ప్రభుత్వం వస్తే జరుగుతుందంటారా?
వస్తుంది అనుకుని నాకు హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుందండి. ఎందుకంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంటే తను డెవలప్మెంట్ చేస్తాడండి.
ఉమ్, ఓకే.
ఆ, అతను కన్ఫర్మ్గా ఈ విధంగా చేస్తాడు, డెవలప్మెంట్ అనేది ఉంటుంది తన ప్రభుత్వం.
ఓకే, సరే, ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్నారు ఎవరో తెలుసా మీకు?
సీఎం రమేష్ అనుకుంటున్నా అనుకుంటున్నారు ప్రజెంట్ అయితే అతనే నాకు తెలుసు.
ఉమ్. ఓకే, ఆయనకి ఓటు వేయేస్తారా?
ఉమ్, మరి ఇంక తప్పదండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే రాజకీయం అనేది ఇప్పుడు ఎలాగుందంటే ఎవరు ఏం చేస్తారనేది తెలియదు, కానీ ఆశ జీవనం అంతే.
ఉమ్. ఓకే.
జరుగుద్ది అని ఆశతో వేయడం తప్పించి అంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ము- ఈ మూడు ము- అంటే నాకు తెలిసి అవుద్ది అనుకుంటున్నాను డెవలప్మెంట్ అయితే.
ఉమ్. ఓకే, వస్తే డెవలప్మెంట్ అవుతుంది.
ఆ. డెవలప్మెంట్ అవుద్ది.
ఓకే.
అవును, ఈ ప్రభుత్వంలోనైతే కష్టం.
కష్టం అంటారు.
ఉమ్, సంక్షేమాలకి పెద్దపీట తప్పించి వేరే విధంగా అయితే అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు.
సంక్షేమాలు తప్ప అభివృద్ధి అనేది చేయలేదంటారు. ఓకే. ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఈసారి?
జనసేనకి వేయాలనుకుంటున్నాం.
జనసేనకి. ఎందుకు
మాకు నచ్చింది వేయాలనుకుంటున్నాం.
నచ్చిందంటే ఏ విధంగా?
పవన్ కళ్యాణ్ మంచోడు కదని,
ఉమ్.
బాగా అభివృద్ధి చేస్తాడని,
అభివృద్ధి. సో ఇప్పటి వరకు ఎప్పుడు పదవిలోకి రాలేదు కదా, మరి అభివృద్ధి చేస్తాడని ఎలా నమ్ముతున్నారు?
చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఉమ్. సో మరి కూటమిగా మూడు ఉమ్, జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి వస్తున్నాయి కదా, మరి ఎలా?
ఏది ఏదైనా సరే మా పవన్ కళ్యాణ్ చేస్తాడు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళందరూ కాదనుకున్నా మా వాడు చేస్తాడు.
ఓకే. సో ఆయన ఆయనకే ఓటేస్తారు అయితే.
ఆయనకి ఓటేస్తాం.
మరే గత ప్రభుత్వం మీకేం అభివృద్ధి తేలేదా?
చేసింది కానీ మాకు అంతగా నచ్చలేదు.
ఉమ్.
మా రోడ్లు అయిపోలేదు.
ఉమ్.
మా పవన్ కళ్యాణ్ రావాలని ఉంది.
ఓకే. రోడ్లు ఒకటే బాగాలేదు, మిగతా అన్ని అభివృద్ధులు వచ్చినాయి అయితే మీకు.
అన్ని అభివృద్ధి అంటే పెన్షన్లు ఇస్తాండ్రు కానీ మాకు ఎందుకు ఆయన మా ఇష్టపడదు అన్నమాట.
ఉమ్. ఇష్టం లేదు. మరి గతసారి ఎందుకని వేయలేకపోయారు ఓటు మరి?
గతసారి వేయలేదు, గతసారి టీడీపీకి వేసాం.
ఉమ్. టీడీపీకి వేశారు. ఓకే. సో అయితే రోడ్డు ఒక్కటేనా, మీకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా మీ ఊరికి?
రోడ్డే.
Only road. ఈసారి ఎంపీకి పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా?
ఎంపీ పోటీ సీఎం రమేష్.
ఉమ్. సో మరి ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి అయితే కాదు, మరి ఆయన నుంచి అభివృద్ధి వస్తుందని ఎలా నమ్ముతున్నారు?
ఆయన అయితే ఎలాంటి ఏమో తెలదు, కాకపోతే మా పవన్ కళ్యాణ్ తరఫున ఉంటాను కాబట్టి ఇది చేయాలనుకుంటాను.
ఉమ్. ఉమ్. ఓకే, ఆయన గెలిపించాలనుకుంటున్నారు.